మహాశుక్రవారం ఏర్పాటు జరిగింది. మరి ఈరోజు కొరకు మరి దేవుడు మరి మన మన కోసం, మన పాపముల కోసం సిలువలో మరి దేవుడు ప్రాణం పెట్టి ఉన్నాడు.
మైక్ మైక్ సరిగ్గా లేదు.
మరి ఆయన మరి మన లోక పాపంలో వచ్చిన మరి జనుల కోసం, మరి పాపంలో కూడిపోయిన జనుల కోసం మరి ఆయన సిలువలో రక్తం కార్చి మరి మన కోసం ప్రాణం పెట్టి మన మరి సిలువలో మరి సిలువ వేసినటువంటి జనుల కోసం ఆయన మరి వీరేమి చేస్తున్నారో వీరెరుగురని మరి మనం మనం క్షమించమని దేవుడిని ప్రార్థించేవారు మనం. అలాగే నేను చర్చను ప్రారంభం చేసుకున్నానండి. మరి చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. కళ్ళు మూసుకొని సర్వోన్నత సర్వశక్తివంతుడ కృప కలిగిన దేవా, మరి ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి ప్రభు ఏడు మాటలు ప్రథమ మాట అయినటువంటి మొదటి మాట అయినటువంటి తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించము అనే ప్రభు పలికిన మాటని, సిలువలో పలికిన మాటని ప్రభు దానికి ప్రభు మరి అర్థాన్ని ప్రభు మరి నాకు మరి మీరు జనులకు బయలుపరచమని అడుగుతున్నాం ప్రభు. నిలుచున్నది నేనైనప్పటికీ ప్రభు నాలో పరిశుద్ధాత్మ దేవ మీరు నింపే ప్రభు, నేను మాట్లాడడం కాదు ప్రభు, నా ద్వారా జనులతో మరి మాట్లాడించమని సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడైన దేవాదేవుని నామం విస్తరించడంతో బ్రతిలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం.
యేసు
యేసు తండ్రి మీరేం చేస్తున్నారో మీరు ఎరుగుదురు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
సరే, క్షమించమని చెప్పంటే ఆ రోజు రోమీయులకు రోమీయుల సామ్రాజ్యం మొత్తం జనాలు అప్పటి కాలంలో ఉన్నటువంటి ప్రజలు మరి దేవునికి శిక్ష వేయాలి, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా మరి అని చెప్పేసి జనాలందరూ మరి మరి టైం కోసం చూస్తూ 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 ఉండగా మరి ఒక టైం దొరికింది. సర్లే మరి మన బాగా తప్పించుకుందాం, మనకి వైద్యులకి పని లేకుండా మరి సూర్యకాయలకి పని లేకుండా మరి అన్ని దేవుడి కార్యాలు చేయటం వల్ల మరి ఎంతమంది కొంతమందికి మరి వాళ్ళకి ఆదాయ మార్గాలు పడిపోయింది. అది కొంత కొంత అదే అయితే వైద్యులు వైద్యులు ఇప్పుడు హాస్పిటల్కి పోయే డాక్టర్ లాగా డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం కొంత వసూలు చేస్తారు. అదే మరి దేవుడి దగ్గరికి వెళ్తే ఏం తీసుకుంటాడని మనం విరిగిన అడిగిన హృదయాన్ని తీసుకుంటాడు. అంతే తప్ప మన దగ్గర నుంచి ఏమైనా దేవుడు తీసుకుంటాడా? మన ఆస్తి పాస్తులు తీసుకుంటాడా? ఒక విషయంలో దావీదు గారు, దేవా నాకు ఎంతో ఇచ్చావు కానీ నీకేం ఇవ్వలేను, నీ మందసానికి నీ మరి మందసానికి నేను డేరాల్లోనే ఉంచుతున్నాను, దానికి మరి ఒక ఒక మంచి మందిరాన్ని కడతానని అన్నప్పుడు దేవుడు మరి ప్రత్యక్షమయ్యి తన మాట ద్వారా అంతా ఇచ్చింది నేనే కదా, నువ్వు నాకేమిస్తావు, అయినప్పటికీ నువ్వు అని ఆయన నీ చేతులు రక్తంతో తడిసి ఉన్నాయని చెప్పి ఆయన ద్వారా ఆయన మందసాన్ని తీసుకోలేదు. అది కొడుకే సొలొమోను రాజు గారు కట్టడం అయితే జరిగింది. అటు విధముగా ఇప్పుడు ఆ రోజుల్లో ఏమిటంటే మరి పరిసయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అనే కొంతమంది కొంతమంది మరి ఉండగా మరి శాస్త్రులు అనేవారు ఏంటంటే వీరు ధర్మశాస్త్రం బాగా ఎరిగిన వారు, మెస్సయ్య గురించి వీరు బోధించుతున్నారు, ఆ మెస్సయ్య వచ్చిన కానీ ఆయనను వీరు గుర్తించలేదు. అందువల్ల దేవ దేవుడు ప్రభు అయిన క్రీస్తు వీరిని క్షమించమని పలికాడు. అలాగే పరిసయ్యులు వీరు తామే నీతిమంతులమని ఎంతగానో తమను తాము హెచ్చించుకొనుటకు ఆరాటపడుతున్నారు. అని గుర్తింపు కోసం మనం నేనే ఉన్నానండి, ఇప్పుడు నేను ఏదో గొప్పవాడిని అంటే నేనంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేనంటే సమాజంలో ఎంతో మంది ఉన్నారు, అంటే పేరు ప్రఖ్యాతులు తమకే రావాలి, నేనే గొప్పగా ఒక మరి ఉన్న వాళ్ళలో ఒక పేరు పొందులుగా ఉన్నాయని మనం ఎంత అయితే తాపత్రయపడతామో ఆ రోజుల్లో కూడా పరిచయం అనేవారు మరి దేవుని మాటని ఎవరో రావాలి, ఏదో చెయ్యాలి, వారు ఏదో సహాయం చేయాలని మరి వాక్యానుసారంగా రోజు వింటున్నారు. మరి రోజు అంటే మరి ఆ పరిశుద్ధాలయంలో వెళ్ళి ఆ మరి చర్చిలోను మరి వారం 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 మరి ఎవరైతే రావాలి, ఎవరు వస్తారు ఎవరు వస్తారని మెసేజ్ వస్తారు, మరి రక్షించడానికి వస్తారు అంటున్నారు. కానీ వచ్చిన వారిని మాత్రం గుర్తించలేనటువంటిగా ఉన్నారు. అలాగే మరి ఆత్మ అంటే శరీరానుసారంగా మరి వాళ్ళు పాటిస్తూ ఆత్మానుసారంగా ఆత్మ కార్యాన్ని, ఆత్మ చేయబడినటువంటి కార్యాన్ని వాళ్ళు గ్రహించలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. అలాగే మరి సద్దూకయ్యులు వీరు పునరుద్ధానం లేదని చెప్పేవారు. అంటే ఇది ఒక గుంపు అన్నమాట సెపరేట్. అప్పుడు ఇప్పుడు కూడా చూసారా, తండ్రి ఆల్రెడీ తండ్రికి ఎవరో క్రీస్తు పుట్టాడంటే ఆయన కుమారుడిగా నమ్మరు నమ్మరు ఎందుకంటే డైరెక్ట్ మేము ఆ మధ్యలో మధ్యలో ఎవరు అక్కర్లేదు, మాకు డైరెక్ట్ గా అపాయింట్మెంట్ తండ్రితోనే తీసుకుంటాము, మాకు కుమారుడు ఏమి మాకు పని లేదు, ఇప్పుడు కుమారుడు శక్తిమంతుడా తండ్రి శక్తిమంతుడా అని అన్నప్పుడు తండ్రి అని చెప్పేసి కొంతమంది నా దగ్గరికి అది నేను కొన్ని సందర్భాల్లో ఎదుర్కొన్నాను. ఎందుకంటే తండ్రి నరులను తన స్వరూపము మన స్వరూపమందు మన స్వరూపమందు వారిని చేద్దాము అన్నప్పుడు అక్కడ ప్లోరల్ సింగులర్ సింగులర్ కాకుండా ప్లోరల్ బహువచనం వాడే మన స్వరూపం అంటే మన స్వరూపం నుంచి మనం జనులను చేద్దాము అని అన్నారు కాబట్టి తండ్రికి ఆల్రెడీ ఫ్యామిలీ ఉంది, అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది, వేరే ఉన్నారు అని చెప్పి ఒక ఆయన నాకు చెప్పబడ్డా. ఇప్పుడు నాకు అనుకున్నాను. అందుకే దేవుడు కొన్ని సందర్భాల్లో మీరు నమ్మిన వారిని గట్టిగా పట్టుకున్నాను. మీరు నమ్మిన వారిని అంటే మరి నమ్మిన నమ్మిన దాన్ని గట్టిగా పట్టుకుంటే మనం ఏ విశ్వాసం అయితే మొదటి నుంచి ఉన్నామో దాన్ని పట్టుకోవాలి. కానీ మధ్యలో ఎవరైనా చెప్పినప్పుడు మనం వారిని ఫాలో అయ్యేవారు ఉండకూడదు. ఒకవేళ మనకు అవసరం మనకి ఏదైనా డౌట్ కానీ ఏదైనా వచ్చినప్పుడు మనం మనకు ప్రామాణిక గ్రంథం ఏదంటే బైబిల్ గ్రంథం, దాన్ని చూసి దాన్ని ఫాలో అవ్వాలి. కానీ కొంతమంది రకరకాల రకరకాల చెప్తారు. ఎందుకంటే దేవుడు ఇప్పుడు అబద్ధ బోధకులు వస్తారు, మీరు మరి తోడేళ్ళు గొర్రెల మందలో తోడేళ్ళు వస్తాయని చెప్పేసి చెప్పడం అయితే ఆ విధంగా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం గ్రహించి మనకి ఒకవేళ ఏమైనా మరి డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మనం బైబిల్ వారు చెప్పింది వీళ్ళు చెప్పింది వినటం కాదు, మరి బైబిల్ని మనం ఫాలో ఫాలో అవ్వాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మరి దేవుడు చేస్తున్న నా పట్ల నా జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కాదు చాలా మటుకు నేను చదువుకోవడానికి చదువుకి ఉపయోగం లేదు, ఏదో అవకాశం ఏదేదో చాలా రకరకాలుగా చేస్తాను, కానీ దేంట్లోనూ ఎందులోనూ నాకు మరి అవకాశం అనేది లేదు. వాళ్ళు తిరస్కరించడము, నేను లేకపోతే నేను బయటికి వెళ్ళిపోవడము, మరి కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి తెలుసు కదా మీరు, మనం అపాయింట్మెంట్ కోసం వెళ్తాం కానీ మరి నా మా నచ్చకపోయినా నేనే వచ్చేది, వాడికి నచ్చకపోయినా నేనే బయటకు వచ్చేది. అలాగా ఊళ్ళో కొన్ని కొన్ని పరిస్థితుల్లో నేను ఏదో సరే మనం అంటే రెండు నిమిషాలు ఈ మాటనే మీరు అంటే నేను ఇంట్లోకి ఎలా వచ్చానండి అంటే నేను అనుకుని రాలేదండి, దేవుడు నన్ను పిలిచిన దాన్ని బట్టి వచ్చాను తప్పించి నేను నేను ఏ డబ్బుల కోసమో లేదు నిలబడడం కోసమో నేను నేను ఆధిక్యత కోసమో సువార్తికుడిగా నేను నిలబడాలని నేను రాలేదు. అయితే నేను రెండు నిమిషాలు చెప్తాను దాని గురించి. అది ఒక ఇంచుమించు నెల రోజులు జరిగిన కార్యక్రమం, దాన్ని ఒకసారి చెప్పాలంటే మీకు అర్థం కాదు. సరే, నేను ఒక బిజినెస్ మొబైల్ యాక్సిడెంట్ చేస్తున్నప్పుడు నా దగ్గరికి ఒక బుడబుక్కల వాళ్ళు అనేది రావడం, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కదా అని చెప్పి వాళ్ళ గురించి నేను ఏదో ఎక్కడి నుంచి వచ్చారంటే నెల్లూరు నుంచి, నెల్లూరు ఒంగోలు నుంచి వచ్చాను, ఇలా ఇలా మాట్లాడుతుంటే సరే మా తల్లి మంచిగా మాట్లాడుతుంటే ఏదో ఏమంటారు ఒక ద్వారికి పోయేవాళ్ళు మనడు హలో అంటే హలో అంటాం, ఏమా మరి క్రిస్మస్ చేసినప్పుడు మనకి మనకి వాళ్ళు చెప్తారు, ఆ విధానం ఆ విధానం నాకు చెప్పడం అయితే జరిగింది. చెప్పినప్పుడు ఆ వేషం అంతా నాకు దగ్గర తీయడం అయితే జరిగింది. ఆ తిరిగి తీసిన ఆ వేషం వేషధారణ మొత్తం ఏం చేసినా తెలియదు కానీ ఆ రోజు రాత్రే పన్నెండు గంటలకి పన్నెండు గంటలకి ఇంచుమించు రెండున్నరకే మరి ఒక ఒక దురాత్మ అనేది మా ఇంట్లో ధైర్యం చేయడం మొదలైంది. దురాత్మ అది ఒక సైతాన్ అంటే రెండు సైతం, ఎందుకంటే దేవత అన్నాను. మరి మనం కొంతమంది సాయి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవత కింద మాకైతే చెప్పడం అయితే జరిగింది. అది దేవత. ఎందువల్లంటే ఎన్నోసార్లు దురాత్మలు అనేది మన మీద పడతాయి కానీ దాని ప్రార్థన ద్వారా మరి జయించినప్పుడు అది పోతుంది. కానీ ఇదైతే ఒక గండు సైతం కింద మాకైతే నెల రోజులు ఏడిపించింది, నెల రోజులు ఏడిపించింది, నెల రోజులు ఏడిపించింది. నన్ను భయపెట్టి మరి మరి భయపెట్టి మరి మరి అది ఏంటంటే ఒక ఒక దురాత్మ వల్ల దుష్టుడి వల్ల మరి చాలా మందికి అన్యాయమే జరుగుతుంది, నాకు మేలే జరిగింది. ఎందువల్లంటే నేను దేవుళ్ళో వచ్చాను. ఒకడు మరి నామమాత్ర క్రైస్తవుడిగా నేను నాకు పాపి అంటే ఒక పాపికి ముప్పై ఐదు మార్కులు వస్తే ఎలా పాస్ అవుతాడో నేను కూడా సగటు పాపిని. అంటే పాపం లోకంలో మరి చూపు ద్వారా ఏంటి మిగతా కార్యక్రమాల ద్వారా ఏంటి పాపిగా ఉన్నాను. అయితే ఈ వచ్చినప్పుడైతే దేవుడు మరి దాన్ని ఎదిరించడం కోసం దేవుడిని మరి ఎప్పుడైతే నేను మరి దేవుడు పట్టుకోవడం ఎప్పుడైతే జరిగింది అప్పుడు నన్ను మరి ఇందులో రావాలని ఒక తలంపు, ఒక ప్రేరేపణ. నేను మరి దేవుని చిత్తం అయితే నేను ఒకసారి నా గురు సాక్ష్యాన్ని మరి ప్రార్థన పెట్టుకుని దాని ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నెల రోజులు జరిగిన మేము దాంతో విసిగిపోయి ఉన్నాము. అంటే ఇంట్లో ఎవరికి నిద్ర ఉండేది కాదు. రాత్రులు పది పన్నెండింటికి రెండింటికి గంట కొట్టినప్పుడు నిద్ర అలా వచ్చింది, మొత్తం నిద్ర ఉండేది కాదు. అప్పుడు నుంచి మొత్తం ఇక మేమందరూ ఇంట్లో వాళ్ళందరూ ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి ఏడు ఆరు అయ్యేది, నిద్ర ఉండేది కాదు. పగలంతా నిద్రపోయేవాళ్ళు, రాత్రులు మెలకువ ఉండేవాళ్ళు. అలా హింసించబడి తప్పితే నేను మరి ఇందులోకి అయితే అయితే నేను ఏదైనా సువార్తలుగా రావాలి అని ఒక దేవుడి తలంపు ద్వారా నేను వచ్చాను. ఏదైనా నష్టమైన లాభం, ఎందువల్ల దేవుళ్ళు ఉంటే లాభం జరుగుతుంది, నష్టమేం ఉండదు. ఎందువల్ల అంటే ఆయన మన ఎన్నో రుచులు ఎరుగుడైన ఎన్నో ఉన్నాయి, పరిస్థితి గ్రంథంలో మరి ఎన్నో లేఖనాలు ఉన్నాయి. మనకి మన మన విశ్వాసాన్ని తెలుసుకోవడానికి, మన దేవుడు చేసిన ఎంత గొప్పవాడని తెలుసుకోవడానికి మరి ఎన్నో లేఖనాలు, ఎన్నో ఉపమానాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కానీ మరి అబ్రహాం గారి బైబిల్లో ఏ బైబిల్ ఉందండి? ఏమీ లేదు. ఆయన సంతానం లేనప్పుడు నేను సంతానం ఇస్తానన్నాడు. ఆ ప్రకారమే ఆయన మరి ఏది దేన్ని నమ్ముకుందా అంటే ఒక ఆధారం ఉందా? ఇస్తానన్నప్పుడు ఒక